Sixth class సోషల్లో ఉన్నటువంటి years అన్నీ కవర్ చేద్దాం ఈ వీడియోలో. ఇరవై ఒకటి జూలై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది చంద్రుని ఉపరితలంపై అడుగుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఎప్పుడు అడుగుపెట్టాడు అంటే ఇరవై ఒకటి జూలై పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఎవరు అంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే అమెరికా దేశానికి చెందిన వ్యక్తి. అమెరికాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుని ఉపరితలంపై జూలై ఇరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన అడుగుపెట్టడం జరిగింది. ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు అంగారక గ్రహ వాతావరణము స్థలాకృతిని అన్వేషించడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అయిన ప్రారంభించిన Mangalyaan Mars orbiter mission MOM అంగారక కక్షకు చేరుకుంది. మార్స్ ఆర్బిటర్ మిషన్ అంటే మామ్, ఎంఓఎం. ఇది ఎవరు పంపించారు? ఇస్రో. ఇస్రో దేని కొరకు పంపించింది అంటే అంగారక గ్రహ వాతావరణము స్థల ఆకృతిని అన్వేషించడానికి. అది అంగారక గ్రహ కక్షకు ఎప్పుడు చేరుకుంది అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగున చేరుకుంది. ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగున అంగారక కక్షకు చేరుకుంది. ప్రపంచంలో అంగారక గ్రహాన్ని చేరుకున్న నాలుగవ అంతరిక్ష సంస్థ ఇస్రో. ఇప్పటి వరకు అంగారక గ్రహాన్ని చేరుకున్న స్పేస్ ఏజెన్సీ ఏజెన్సీలు ఏమేమి ఉన్నాయంటే సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్ మొట్టమొదటిసారిగా, రెండు నాసా, మూడు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, నాలుగు ఇస్రో. మొదట సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్, రెండు నాసా, మూడు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, నాలుగు ఇస్రో. ఈ నాలుగు ఇప్పటివరకు అంగారక గ్రహాన్ని చేరుకున్నాయి. హేలీ తోకచుక్క డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది. భూమికి దగ్గరగా హేలీ చు హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అంటే డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి. ఇది చివరిసారిగా ఎప్పుడు వచ్చింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇది చివరిసారిగా కనిపించింది. నెక్స్ట్ ఎప్పుడు కనిపిస్తుంది? రెండు వేల అరవై ఒకటి. డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి హేలీ తోకచుక్క భూమికి దగ్గరగా వస్తుంది. ఇది చివరిసారిగా ఎప్పుడు కనిపించింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు. మరలా ఎప్పుడు కనిపిస్తుంది అంటే రెండు వేల అరవై ఒకటి. పురాతన ఖగోళ గ్లోబును మార్టిన్ బెహైమ్ ఏ సంవత్సరంలో రూపొందించారు? మార్టిన్ బెహైమ్ నిర్మించిన గ్లోబ్ ఏంటి? పురాతన ఖగోళ గ్లోబు. ఇది ఏ సంవత్సరంలో రూపొందించారు అని ప్రశ్నించారు. పద్నాలుగు వందల తొంభై రెండు. పద్నాలుగు వందల తొంభై రెండులో పురాతన ఖగోళ గ్లో గ్లోబుని ఎవరు రూపొందించారు అంటే మార్టిన్ బెహైమ్. మరొక ఆధునిక ఖగోళ గ్లోబు, పురాతన ఖగోళ గ్లోబు అయితే మార్టిన్ బెహైమ్ పద్నాలుగు వందల తొంభై రెండులో. ఆధునిక ఖగోళ గ్లోబును అయితే కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీ నందు నిర్మించారు. ఎవరు అంటే టకీ ఆల్ దిన్. టకీ ఆల్ దిన్ అనే అతను రూపొందించారు. ఏంటిది? ఆధునిక ఖగోళ గ్లోబును. ఎక్కడ?
కాన్స్టాంటినోపుల్ అబ్జర్వేటరీలో. ఎవరు అంటే టక్కీ ఆల్దిన్. ఇది ఏ సంవత్సరంలో రూపొందించారు అంటే పదిహేను వందల డెబ్బైవ సంవత్సరంలో రూపొందించారు. పదిహేను వందల డెబ్బైలో రూపొందించిన గ్లోబు ఎలాంటిది అంటే ఆధునిక ఖగోళ గ్లోబు. భూమి గుండ్రంగా ఉందని నావికులు ఎప్పుడు ధృవీకరించారు అంటే పదిహేనవ శతాబ్దం. పదిహేనవ శతాబ్దంలో భూమి గుండ్రంగా ఉంది అని చెప్పి ఎవరు ధృవీకి ధృవీకరించారు అంటే నావికులు ధృవీకరించారు. నావికులు ఎప్పుడు భూమి గుండ్రంగా ఉందని ధృవీకరించారు అంటే పదిహేనవ శతాబ్దంలో. ప్రభుత్వం ఏ సంవత్సరంలో శ్రీశైలంలో ఐటీడీఏని ఐటీడీఏ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది? ఐటీడీఏ అంటే ఏంటి అంటే Integrated Tribal Development Agency. Integrated Tribal Development Agency దీని యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు అంటే శ్రీశైలంలో. ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే పంతొమ్మిది వందల తొమ్ ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీశైలంలో ఐటీడీఏ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. తెలుగులో గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ. ఐటీడీఏ అంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ. దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచ వాతావరణంలో గొప్ప మార్పులు సంభవించాయి. ప్రపంచ వాతావరణంలో గొప్ప మార్పులు ఎప్పుడు సంభవించాయంటే పన్నెండు వేల సంవత్సరాల క్రితం సంభవించాయి. పన్నెండు వేల సంవత్సరాల క్రితం వచ్చిన ఈ మార్పులే మానవ జీవితంలో అభివృద్ధి సూచికగా చెప్పవచ్చు. అభివృద్ధి సూచికగా చెప్పడానికి చెప్పగలిగే మార్పులు ఎప్పుడు వచ్చినాయి అంటే పన్నెండు వేల సంవత్సరాల కిందట వచ్చాయి. రాతి యుగం కాలం పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, కొత్త రాతి యుగం. పాతరాతి యుగాన్ని పాలియోలిథిక్ ఏజ్ అంటారు. పా పాలియోలిథిక్ యుగము ఇది రెండు పాయింట్ ఆరు మిలియన్ సంవత్సరాల నుండి బీసీఈ పదివేల సంవత్సరాల వరకు. మెసోలిథిక్ యుగము బీసీఈ పదివేల సంవత్సరాల నుండి బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల వరకు. కొత్త రాతి యుగము నియోలిథిక్ యుగము బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల నుండి బీసీఈ మూడు వేల సంవత్సరాల వరకు. పాతరాతి యుగము, కొత్త మధ్యరాతి యుగము, కొత్త రాతి యుగము. పాతరాతి యుగాన్ని పాలియోలిథిక్, మధ్యరాతి యుగాన్ని మీసోలిథిక్, కొత్త రాతి యుగాన్ని నియోలిథిక్ అంటారు. పాతరాతి యుగము బీసీఈ రెండు పాయింట్ ఆరు మిలియన్ సంవత్సరాల నుండి బీసీఈ పదివేల సంవత్సరాల వరకు. మధ్యరాతి యుగము మెసోలిథిక్ ఏజ్ అనేది బీసీఈ పదివేల సంవత్సరాల నుండి బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల వరకు. కొత్త రాతి యుగము నియోలి నియోలిథిక్ యుగము బీసీఈ ఎనిమిది వేల సంవత్సరాల నుండి బీసీఈ మూడు వేల సంవత్సరాల వరకు అని చెప్తారు. సింధు సింధు నాగరికత కాలం బీసీ రెండు వేల ఐదు వందల నుండి పదిహేడు వందల వరకు. ఆర్యుల కాలం పదిహేను వందల నుండి ఐదు వందలు. తొలివేద కాలం పదిహేను వందల నుండి క్రీస్తుపూర్వం పదిహేను వందల నుండి వెయ్యి వరకు. మలివేద కాలం క్రీస్తుపూర్వం వెయ్యి నుండి ఆరు వందల వరకు.
బ్రిటిష్ ఇంజనీర్ ఇంజనీర్లు కరాచీ, లాహోర్ నగరాల మధ్య రైలు మార్గాలు వేయడానికి త్రవ్వకాలు జరిపిన సంవత్సరం పద్దెనిమిది వందల యాభై. కరాచీ, లాహోర్ మధ్యలో ఏం చేశారంటే రైలు మార్గాలు వేశారు. రైలు మార్గాలు పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరంలో బ్రిటిష్ ఇంజనీర్లు ఏ రెండు నగరాల మధ్యన వేశారు అంటే కరాచీ, లాహోర్ నగరాలు. ఈ తవ్వకాల్లో వేలాది రాళ్లు దొరికినాయి. రైలు మార్గాలు వేయుటకు ఆ రాళ్లను ఉపయోగించాలని నిర్ణయించారు. ఆ రాళ్లు ఐదు వేల సంవత్సరాల క్రితం అన్న సంగతి అప్పుడు తెలియదు. పద్దెనిమిది వందల యాభైవ సంవత్సరంలో బ్రిటిష్ ఇంజనీర్లు కర కరాచీ, లాహోర్ నగరాల మధ్యలో రైలు మార్గాలు వేయడానికి త్రవ్వకాలు జరిపినప్పుడు వేలాది రాళ్లు దొరికినాయి. అయితే ఇవి ఎన్ని సంవత్సరాల కిందటివి అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం నాటివి. అయితే ఆ విషయం అప్పుడు తెలియదనమాట. పురావస్తు శాస్త్రవేత్తలు అక్కడ గొప్ప నాగరికత ఉండేదని గ్రహించారు. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో గొప్ప నాగరికత ఉండేదని గ్రహించారు. ఇది సింధులోయ. దీని నాగరి సింధులోయ నాగరికత అని, హరప్పా నాగరికత అని కూడా అంటారు. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో పురావస్తు శాస్త్రవేత్తలు ఏ నాగరికత ఉందని గ్రహించారు అంటే హరప్పా నాగరికత లేదా సింధులోయ నాగరికత. పంతొమ్మిదవ శతాబ్దం వరకు భారతదేశ చరిత్ర వేదకాలంలోనే ప్రారంభమైందని విశ్వసించేవారు. వేదకాలంలోనే భారతదేశ చరిత్ర ప్రారంభమైందని ఏ కాలం వరకు విశ్వసించారు అంటే పంతొమ్మిదవ శతాబ్దం వరకు. పంతొమ్మిది ఇరవైవ సంవత్సరంలో హరప్పా, మొహంజోదారో ప్రాంతాల్లో జరిపిన త్రవ్వకాల వలన మన దేశ చరిత్ర రెండు వందల సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలిసింది. మన దేశ రెండు వం మన దేశ చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైందని ఏ ప్రాంతాల్లో జరిపిన త్రవ్వకాల వల్ల తెలిసింది అంటే హరప్పా, మొహంజోదారో. వేదకాలానికి ముందే మన దేశంలో ఒక అద్భుతమైన ఆధునిక లక్షణాలు గల నాగరికత ఉన్నదని అప్పుడే తెలిసిందనమాట. గంగా, యమునా నదుల వెంట ప్రజలు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం పెద్ద సంఖ్యలో స్థిరపడడం ప్రారంభించారు. గంగా, యమునా నదుల వెంట రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం పెద్ద సంఖ్యలో స్థిరపడడం ప్రారంభించారు. గణరాజ్యాలను జయించడానికి గణరాజ్యాలను జయించడానికి ఎంతగానో ప్రయత్నించినా అవి ఎంతకాలం మనగలిగాయి అంటే అవి ఎంతకాలం ఉన్నాయంటే పదిహేను వందల సంవత్సరాల పాటు అవి ఉన్నాయి. మౌర్య సామ్రాజ్యం కాలం మూడు వందల ఇరవై రెండు నుండి నూట ఎనభై ఏడు బీసీఈ మధ్యకాలం. గుప్తవంశం మూడు వందల పంతొమ్మిది నుండి ఐదు వందల నలభై మూడు సిఈ. పదిహేను వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నుండి అధికారికంగా జాతీయ చిహ్నంగా దేనిని గుర్తించారు అంటే నాలుగు సింహాల గుర్తు. ఇది సారనాథ్లో ఉంది. పదిహేను వం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి నాలుగు సింహాల గుర్తుని అధికారికంగా జాతీయ చిహ్నంగా గుర్తించారు. ఇది ఎక్కడ ఉంది అంటే సారనాథ్లో ఉంది. భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఏమిటి? ఆర్యభట్ట. ఆర్యభట్టాని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో అంతరిక్షంలోనికి ప్రయోగించారు. ఇది ఆల్రెడీ ఫోర్త్ క్లాస్లో కూడా వచ్చింది. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారై తయారు చేయబడింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడినది ఆర్యభట్ట భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహం. ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. శాతవాహన రాజులలో ముఖ్యమైన రాజులు గౌతమీపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర పులోమావి మరియు యజ్ఞశ్రీ శాతకర్ణి. గౌతమీపుత్ర శాతకర్ణి, వాసిష్ఠీపుత్ర పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి.
శాతవాహనులు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశారంటే మూడు వందల సంవత్సరాలు. పల్లవులు ఎన్ని ఎప్పటి నుండి? క్రీస్తు పూర్వం మూడు వందల నుండి తొమ్మిది వందల సంవత్సరాల మధ్య ఎక్కడ పరిపాలన చేశారు అంటే దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. పల్లవులు క్రీస్తు పూర్వం మూడు వందల నుండి తొమ్మిది వందల సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. శాతవాహనులు మూడు వందల సంవత్సరాల వరకు పరిపా మూడు వందల సంవత్సరాల పరిపాలనా కాలం అన్నమాట వాళ్ళది. పల్లవుల యొక్క రాజధాని కంచి, కాంచీపురం. ఇది ఎక్కడ ఉంది అంటే తమిళనాడు, తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఉన్నటువంటి కాంచీపురం ఎవరి రాజధాని అంటే పల్లవుల రాజధాని. పల్లవుల రాజధాని కాంచీపురం. ఇది ప్రీవియస్ క్వశ్చనే. దక్షిణ మరియు మధ్య భారతదేశంలో ఎక్కువగా ఎక్కువ భాగాలను క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి పన్నెండు వందల మధ్య కాలంలో ఎవరు పరిపాలించారు అంటే చాళుక్య రాజులు. చాళుక్య రాజులు దక్షిణ మరియు మధ్య భారతదేశాల్లో ఎక్కువ భాగాలను ఏ కాలంలో పరిపాలించారు అంటే క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి పన్నెండు వందల మధ్యలో పరిపాలించారు. క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి పన్నెండు వందల మధ్యలో చాళుక్య రాజులు ఏ భూభాగాలను పరిపాలన చేశారు అంటే దక్షిణ మరియు మధ్య భారతదేశంలోని భూభాగాలు. తొలి చాళుక్యులలో ఒకరైన మొదటి పులకేశి కర్ణాటకలోని బాదామిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఎవరి రాజధాని బాదామి అంటే మొదటి పులకేశి కర్ణాటకలో ఉన్నటువంటి బాదామిని రాజధానిగా చేసుకున్నాడు. ఈ మొదటి పులకేశి ఏ రాజు అంటే తొలి చాళుక్యులలోని రాజు. పల్లవుల రాజధాని కాంచీపురం. తొలి చాళుక్యుల యొక్క రాజధాని బాదామిగా చేసుకుని పరిపాలించింది మొదటి పులకేశి. రెండవ పులకేశి ప్రసిద్ధి చెందిన చాళుక్య రాజు. ప్రసిద్ధి చెందిన చాళుక్య రాజులు ఎవరు అంటే రెండవ పులకేశి. రెండవ పులకేశి ప్రసిద్ధి చెందిన చాళుక్య రాజు. పంతొమ్మిది వందల తొంభై రెండులో చేయబడిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలనను, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ పట్టణ ప్రాంతాలలో స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేశాయి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టాన్ని ఏ సంవత్సరంలో చేసింది అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టాన్ని చేసింది. చట్టం ద్వారా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ని అంచెల స్థానిక స్వపరిపాలన ఏర్పాటు చేయబడింది అంటే రెండు అంచెలు. రెండు అంచెల స్థానిక స్వపరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ చట్టం ద్వారా ఏర్పాటు అయ్యింది అంటే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. అవి గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల ప్రజా పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో స్థానిక స్వపరిపాలనను అమలు చేసిన మొదటి రాష్ట్రం రాజస్థాన్. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే స్థానిక స్వపరిపాలనను మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం ఏర్పాటు చేసింది అంటే రాజస్థాన్. ఇది భారతదేశంలో మొదటి పంచాయతీరాజ్ విధానాన్ని అవలంబించింది. భారతదేశంలో మొదటి పంచాయతీరాజ్ విధానాన్ని అమలు చేసిన అవలంబించిన రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో. రాజస్థాన్ తర్వాత ఆంధ్రప్రదేశ్ అదే సంవత్సరంలో అమలు చేసింది. కానీ మొదటైతే రాజస్థాన్, రెండైతే ఏపీ. అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో గ్రామ సచివాలయ వ్యవస్థ ప్రారంభించబడింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించిన వ్యవస్థ ఏది అంటే గ్రామ సచివాలయ వ్యవస్థ. దీనిలో ప్రతి రెండు వేల మందికి ఒక్క గ్రామ సచివాలయం ఉంటుంది. ఒక గ్రామ సచివాలయం ఎంతమందికి అంటే రెండు వేల మందికి. ఇందులో ఎంతమంది సచివాలయంలో నిర్వాహకులు అంటే ఉద్యోగులు ఉంటారంటే పదకొండు మంది గ్రామ నిర్వాహకులు ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని మొదటి పురపాలక సంఘం ఏది అంటే భీమునిపట్నం పురపాలక సంఘం. భీమునిపట్నం పురపాలక సంఘం అనేది ఆంధ్రప్రదేశ్లో మొదటి పురపాలక సంఘం. భీమునిపట్నాన్ని భీమిలి అని కూడా అంటారు. ఇది ఏ జిల్లాలో ఉంది? విశాఖ జిల్లాలో ఉంది. దీన్ని ఎప్పుడు స్థాపించారు? పద్దెనిమిది వందల అరవై ఒకటిలో. ఇది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు నూట యాభైవ సంవత్సర వార్షికోత్సవాన్ని జరుపుకుంది. రెండు వేల పదకొండవ సంవత్సరం నాటికి నూట యాభై సంవత్సరాలు పూర్తి అయింది. భీమునిపట్నం పురపాలక సంఘం ఏర్పాటు చేసి రెండు వేల పదకొండు నాటికి ఎన్ని సంవత్సరాలు అయిందంటే నూట యాభై సంవత్సరాలు అయింది. ఎప్పుడు స్థాపించారు అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి. ఇది భారతదేశంలో పురాతన మున్సిపాలిటీల్లో కూడా ఒకటి. నెక్స్ట్ ఆనందీబాయ్ జోషి, ఈవిడ తొలి మహిళా వైద్యురాలు. తొలి మహిళా వైద్యురాలు పేరు ఏంటి అంటే ఆనందీబాయ్ జోషి. ఇది ప్రీవియస్ టెట్లో కూడా అడిగారు. ఈవిడ వైద్యురాలుగా ఎప్పుడు పట్టా అందుకున్నారు? పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో వైద్యురాలుగా పట్టా అందుకున్నారు. ఈవిడ ఏ వ్యాధికి గురై మరణించారంటే క్షయ వ్యాధికి గురై మరణించారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పట్టా అందుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలోనే పూణేలో మరణించడం జరిగింది. పద్ పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పూణేలో మరణించారు ఆనందీబాయి జోషి. నెక్స్ట్ నెల్సన్ మండేలా, దక్షిణాఫ్రికా పూర్వ అధ్యక్షుడు. ఈయన ఇరవై ఏడు సంవత్సరాలు జైలు జీవితం పూర్తయిన తర్వాత ఎప్పుడు విడుదలయ్యారు అంటే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో. నెల్సన్ మండేలా ఏ దేశానికి అధ్యక్షుడిగా పనిచేశారంటే దక్షిణాఫ్రికాకి అధ్యక్షుడిగా పనిచేశారు. ఎన్ని సంవత్సరాలు జైలు జీవితం అనుభవించారు? ఇరవై ఏడు సంవత్సరాలు. తర్వాత ఎప్పుడు రిలీజ్ అయ్యారంటే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో విడుదలయ్యారు. అదే సంవత్సరంలో భారతరత్న అవార్డును కూడా స్వీకరించారు. విడుదలైన సంవత్సరంలోనే భారతరత్న అవార్డును కూడా గ్రహించారు. ఆయనను దక్షిణాఫ్రికా గాంధీగా పిలుస్తారు. దక్షిణాఫ్రికా గాంధీ అని ఎవరిని పిలుస్తారు అంటే నెల్సన్ మండేలాను పిలుస్తారు. తరువాత మరియప్పన్ తంగవేల్. మరియప్పన్ తంగవేల్ ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తి అంటే హై జంప్ అనమాట. ఈయన ఎక్కడ పార్టిసిపేట్ చేశారంటే పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏ వయస్సులో ఆయన కాలుకు గాయమైంది అంటే తొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన కాలుకు గాయమైంది. ఆయన కఠోర సాధన చేసి ఏ దేశంలో జరిగిన పారా ఒలింపిక్స్ పురుషుల హై జంప్లో పాల్గొన్నారు అంటే బ్రెజిల్లో జరిగిన రియో డి జెనీరోలో పారా ఒలింపిక్స్లో పాల్గొని ఏ పతకం తీసుకొచ్చారు? బంగారు పతకాన్ని సాధించారు. రెండు వేల పదహారవ సంవత్సరంలో రెండు వేల పదహారవ సంవత్సరంలో బంగారు పతకాన్ని బ్రెజిల్లో రియో డి జెనీరో జరిగిన పారా ఒలింపిక్స్లో పురుషుల హైజంప్ విభాగంలో కఠోర సాధన వల్ల బంగారు పతకాన్ని సాధించింది ఎవరు? మరియప్పన్ తంగవేలు. తరువాత సింధుతాయ్. సింధుతాయ్ ఒక స్ఫూర్తిదాయక వ్యక్ స్ఫూర్తిదాయక వ్యక్తిత్వం. సింధుతాయ్ ఏ సంవత్సరంలో జన్మించిందంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆమెను వైద్యురాలుగా చూడాలని ఎవరి కోరిక? ఆమె తండ్రి కోరిక. ఈవిడ తొమ్మిది నెలల గర్భంతో ఉన్నప్పుడు తన భర్త చనిపోయారు. తొమ్మిది నెలల గర్భంతో ఉన్నప్పుడు. కానీ ఆవిడకి వివాహం ఎప్పుడు జరిగిందంటే తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆవిడకి వివాహం జరిగింది. మరియప్పన్ తంగవేలు కూడా తొమ్మిది సంవత్సరాల వయసులోనే కాలుకు గాయమయ్యింది. ఈవిడ సింధుతాయికి ఏ అవార్డు వచ్చిందంటే నారీ శక్తి పురస్కారం. ఎవరిచ్చారు? రామ్నాథ్ కోవింద్. రామ్నాథ్ రామ్నాథ్ కోవింద్ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఇచ్చారు. ఈవిడ మొత్తం ఏడు వందల యాభై అవార్డులను పొందింది. పన్నెండు వందల మంది అనాథలకు తల్లిగా మారింది. Thank you for watching. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and share with your friends. ఇంకా మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. లింక్ అనేది కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఇస్తాను. మీరు చేసే లైక్ అండ్ కామెంట్ వల్ల ఇంకా నేను మంచి కంటెంట్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చినప్పుడు వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి.